అందరికీ నమస్కారాలండి. చాలా రోజుల తర్వాత మన కథా స్రవంతిలోకి మీ అందరికీ స్వాగతం పలుకుతూ నేటి మన మాట కథలోకి వెళ్ళిపోదాం. నేటి మన మాట రేపు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళామణులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకుంటూ కొన్ని మాటలు మనం మాట్లాడుకోవాలండి, హిపోక్రసీ లేకుండా. నేటికి ఈ సమాజంలో స్త్రీ యొక్క అందాన్ని చూస్తున్నారే కానీ వారి యొక్క వ్యక్తిత్వానికి ఎవరు విలువ ఇవ్వడం లేదు. ముఖ్యంగా ఈ మగ మహారాజులు నైంటీ నైన్ పర్సెంట్ అలానే ఉన్నారండి, ఎక్కడో ఒక చోట తప్ప. ఇదే మనకి ఒక శాపంగా చెప్పుకోవచ్చు, చెప్పుకుంటున్నాం కూడా. ఎందుకంటే మనకి వీళ్ళు అడుగడుగునా ఏదో రూపంలో మనకి ఎదురవుతూనే ఉంటారు, వారి యొక్క వ్యక్తిత్వానికి విలువ ఇవ్వకుండా. ఇక నేను చెప్పేది ఏంటంటే, యుగాలు మారుతున్నాయి, అలాగే సంవత్సరాలు మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి. కానీ ఎక్కడో అక్కడ చిన్న లోపం, స్త్రీ ఇంకా వెనకబడే ఉన్నది అని మనకి చూపిస్తూ ఉంటాయి కొన్ని రుజువులు. ఒక ఉదాహరణ చెప్తానండి. నేను వస్తున్నాను ఈరోజు మెట్రోలో, పైన రాసుంది చిన్నపిల్లల తల్లిదండ్రుల పేరెంట్స్కి, ఈ చిన్న పాపలను తీసుకొచ్చిన పేరెంట్స్ కానీ పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి స్థ కేటాయించిన స్థలాల్లో వాళ్ళే కూర్చోవాలని రాసి పెట్టారు. అయినా ఇద్దరు మగవాళ్ళు కూర్చునే ఉన్నారు. మేము అడిగేసేపటికి కోపంగా మా కేసు చూస్తున్నారు. అంటే అది చాలా చిన్న విషయమే. ఇవన్నీ మానవీయత విలువలండి, ఎవరికి వాళ్ళే తెలుసుకుని ఉండాలి. అలాగే ఎత్ర నార్యంతు పూజ్యతే అన్న విషయం కూడా మనకి ఎప్పుడో అనాది కాలంగా వస్తూనే ఉన్నది. అలాగే స్త్రీని గౌరవించాలి అన్న మాట వాళ్ళ ఇళ్లల్లో కూడా మనకి కనిపిస్తూ ఉండాలి. అప్పుడే మనకి చక్కటి గౌరవం లభిస్తుంది. ఇంకొక విషయం చెప్తానండి. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, మారిపోయి మారాం, మారలేదు, మనకి హక్కులు లేవు, మనకి ఇంకా కాలరాసేస్తున్నారని నేను చెప్పట్లేదు. మార్పు వచ్చింది, కానీ తగినంత మార్పు రాలేదు. ఆ మార్పు ఏం చేస్తోంది? ఏదో విధంగా స్త్రీని ఇంకా తక్కువ చేయడానికే చూస్తోంది. అవునండి, నేను చూసిన అనుభవాల్లో డివోర్స్ కేసెస్ ఈ రోజుల్లో ఎంత బాధాకరమైన పరిస్థితులు కలగజేస్తున్నారు ఆడవాళ్ళకి మగవాళ్ళు. ఓకే, మీరు అనొచ్చు మగవాళ్ళని ఆడవాళ్ళు చేయట్లేదా అని. అవి చాలా రేర్ కేసెస్ అండి. కానీ ఇప్పటికీ సమాజంలో హండ్రెడ్ పర్సెంట్కి కంపల్సరీ సిక్స్టీ పర్సెంట్ బాధ అనిపిస్తుంది ఈ ఆడవాళ్ళే. ఎంత బాధైనా సరే తన పంటి బిగువున భరిస్తూ చిరునవ్వుతో తన బాధ్యతను చేసుకుంటూ ముందుకు వెళ్తున్న మ మహారాణులందరికీ మరొక్కసారి ఇవే నా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. అంతేకాకుండా నా మాట ఇంకోటి ఉందో ఉందండో ఇక్కడ. నేటి యువత ఏమున్నారండి అమ్మాయిలు, చాలా ఫ్యాషన్గా రోజుకు తగ్గట్టు ట్రెండీగా రెడీ అవుతున్నారు. చాలా బాగుంది. వాళ్ళ యొక్క విలువలు బాగున్నాయి, వాళ్ళ యొక్క మాటలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్వేచ్ఛగా ఉన్నాము మేము, మాకు స్వేచ్ఛ కావాలి అంటూ స్వేచ్ఛ పరిధిని దాటేస్తున్నారండి. ఏదో ఒక రోజున ఆ దాటేసిన పరిధి యొక్క స్వేచ్ఛను దాటేశారు కదా, దానికి వాళ్ళు సమాధానం చెప్పుకోవాల్సిన రోజు ఉంటుంది. పైకి చెప్పుకోలేకపోయినా వాళ్ళ ఎదలో. ఇది మటుకు నిజం. నేను చెప్పేది ఏంటంటే, అమ్మలు మీ పిల్లలందరినీ కూర్చోబెట్టుకోండి, మీ ఆడపిల్లల్ని దయచేసి. బయట ఎలా ఉండాలి, వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉండాలి, విలువ అంటే వ్యక్తిత్వం అన్నది మనం వేసుకున్న డ్రెస్ మీద, మన మాట మీద ఉంటుందండి. అంతేగాని ట్రెండీగా ఏ రోజుకు ఆ రోజు వచ్చే ఫ్యాషన్ మీద అయితే కాదు. ఈ విషయాన్ని వాళ్ళకి వివరంగా చెప్పండి. ఓకే, ఈ రోజుల్లో ఐటీలు మంచి మంచి చదువులు ఉన్నాయి, నేను అనట్లు కాదనట్లేదు. చదువుకు తగ్గ సంస్కారం లోపిస్తుంది. ఈ సందర్భంలో మనం ప్లస్ మాట్లాడుకోవాలి, మైనస్ మాట్లాడుకోవాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న మగపిల్లలకి ఆడవాళ్ళని గౌరవించే విధానం నేర్పండి. బయట జరిగే కా అరాచకాలు కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటాయి. ఓకేనా అండి? ఈ సందర్భంలో మరొక్కసారి నేను చెప్పేది ఏంటంటే, విలువ ఇవ్వండి. ఎక్కడైతే మీరు విలువ ఇస్తారో అక్కడ మీకు ఇంకా విలువ రెట్టింపు అవుతుంది. ఇది నేను చెప్పేది ఎస్పెషల్లీ మగవాళ్ళకండోయ్, ఆడవాళ్ళని ఎక్కడ తక్కువ చేయకండి. ఈ రోజుల్లో సమాజంలో చూస్తున్నాం ఏమవుతుందంటే, పూర్వకాలం నుంచి మగవాళ్ళలో ఒక ఒక బలమైన అభిప్రాయం ఏంటంటే, స్త్రీని తామే రక్షిస్తున్నాము, తామే పోషించాలి అన్న ఒక భావనలో ఉండిపోయారు. దాంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏదో విధంగా ఎక్కడో ఒక చోట స్త్రీని అణిచివెయ్యాలి అన్న ధోరణి కనిపిస్తోంది వీళ్ళలో. ఇంకా అదే విధంగా ఏదైనా సింగిల్గా స్త్రీ తనంత తాను లైఫ్ని సాధిస్తూ వాళ్ళ యొక్క బాధ్యతలు తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉందనుకోండి, ఆ టైంలో ఏం చేస్తారంటే ఆమెని కించపరచడము, ఆమె యొక్క స్వే ఇండిపెండెంట్ ఇండిపెండెన్స్ని వీళ్ళు తీసుకోలేరనమాట. ఓర్వలేనితనంతో ఉంటారు. అక్కర్లేని నిందలు, అలాగే అహం అని చెప్తూ ఆమెపై బురద జల్లుతూ ఉంటారు. ఒక్క విషయం అండి, అది ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే మనం మాట్లాడుతున్నప్పుడు ఆ దానికి సంబంధించిన వ్యక్తి లేనప్పుడు మనం ఏ విషయాన్ని మాట్లాడద్దండి. వాళ్ళని తక్కువ చెయ్యొద్దు, అలా అని వాళ్ళ మీద నిందలు వెయ్యొద్దు. ఇదొక్కటే నేను కోరుకునేది. ఓకేనా? నేటి మన మాటలో నేను చెప్పేది ఏంటంటే పర్టికులర్గా దయచేసి మగవాళ్ళు ఎస్పెషల్లీ I observed, నా దృష్టిలోనే కనపడ్డారో లేకపోతే ఇంకా నలుగురికి ముగ్గురికి కనిపి ఉంటారు, కానీ ఎవరు పైకి ఎక్స్ప్రెస్ అయ్యారు. ఎందుకంటే ఎవరి రోజులు వాళ్ళవే, పరిగెట్టడము రావడము ఎవరి జీవన విధానం వాళ్ళదే కదండి. కానీ నేను చెప్పేది ఏంటంటే మనకి ఓపిక ఉంటుంది కాదన్ను, అలాగే ఎవరైతే అవసరమై ఉంటారో వాళ్ళకి చెయ్య చెయ్యూతనివ్వండి. ఒక మెట్రోలోనూ ఒక బస్సుల్లోనే కాకుండా మీ ఇంట్లో కానీ ఎక్కడైనా సరే. ఇంకా రెండు లేడీస్, ఇక్కడ మనకు మనం కూడా చెప్పుకోవాలి. ఈ రోజుల్లో ఒకప్పుడున్నంత ఆంక్షలు ఈ రోజుల్లో ఆడవాళ్ళకి లేవు. యా ఈ నేటి తరం అమ్మాయిలు చూస్తుంటే వాళ్ళు మనలా ఉండట్లేదండి. మనం ఆ పేరెంట్స్కి ఇచ్చిన విలువ కానీ వాళ్ళ మాట కట్టుబడి ఉన్నతనం కానీ ఇప్పుడు మనకు కనబడట్లేదు. ఎక్కడో అక్కడ లోపం కనిపిస్తూనే ఉంది. అది ఏంటంటే వాళ్ళు స్వేచ్ఛని అంత ఈజీగా తీసుకుంటున్నారు. ఓకే, దాన్ని పాడు చేస్తున్నారని నేను చెప్పను. కొంతమంది మంచిగానే ఉంటారు, కొంతమందిలో ఏం చేస్తాం టైం అది. కానీ ఈ మనం దాన్ని ఇట్లా యూటిలైజ్ చేసుకోలేకపోయాం. మార్పు వచ్చింది ఆడవాళ్ళలో, కానీ ఆ మార్పు మరింత గట్టిదై ఆడవాళ్ళని ఇంకా స్ట్రాంగ్ చేయాలని నా ఆశ. ఓకేనండి? ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ కథలో నేను మీకు రెండు ముఖ్యాంశాలు చెప్తాను. ఈ రోజుల్లో ఈ రెండు మనకి కొరవడ్డాయని చెప్పాలి. ఫస్ట్ కథ ఏంటి అంటారా? ఒక రాజ్యం ఒక రాజ్యం ఉంటుందన్నమాట. ఆ రాజ్యంలో రాజుగారికి ముగ్గురు పిల్లలు. చక్కగా ఆయన తన యొక్క పాలన సాగిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ దగ్గర బలమైన స్నే సైన్యం కానీ, ఆ రాజ్యాన్ని కాపాడవలసడానికి కావాల్సిన సంపద కానీ కొంచెం తక్కువగా ఉంటాయన్నమాట. అలాంటి టైంలో పక్క దేశం రాజు వచ్చి వీళ్ళని ఓడించేస్తాడు. ఆ టైంలో ఏమవుతుందంటే రాజుగారు తన ముగ్గురు పిల్లల్ని తీసుకుని రాజ్యాన్ని వదిలేసి తెలుసు కదండి పారిపోతారు. అలా వెళ్ళినప్పుడు ఆ ముగ్గురు కుమారులు ఒక పేదరాశి పెద్దమ్మ ఇంట్లో వాళ్ళకు ఒక ఆశ్రయం దొరుకుతుందన్నమాట. ఓ పెద్దవాడు చెప్తాడు ఏమని, బాగా డబ్బుంటే మనం ఏదైనా చేసేయచ్చు అని, అంటే బంగారాలు అవి అన్నమాట. రెండో వాడు చెప్తాడు, అబ్బెబ్బే ఎంత డబ్బున్నా ఏం లాభం, సైన్యం బాగా ఉంటే చూడు మన రాజ్యం ఎలా పోయిందో, మనం కూడా తిరిగి రాజ్యాల్ని మనం ఆక్యుపై చేసుకోవచ్చు అని చెప్తాడు. ఇంకా మూడో వాడు చెప్తాడన్నమాట, సరే ఒక పని చేద్దాము, ఒక పది సంవత్సరాలు మనం మూడు దిక్కులు వెళ్దాము, తిరిగి మళ్ళీ ఇక్కడికే వద్దాము, ఎవరు ఏమి సంపాదించారో చూద్దామని చెప్పుకుంటారు ముగ్గురు. మొదటివాడు ఒక దిక్కు వెళ్తాడు, రెండో వాడు ఒక దిక్కు, మూడో వాడు ఒక దిక్కు వెళ్తారు. మూడో వాడు ఒక దిక్కు వెళ్ళి కొంచెం తిరిగి వెనక్కి వచ్చేసి ఆ పేదరాశి పెద్దమ్మ ఇంట్లో ఉన్న ఒక ఆమెను పెళ్లి చేసుకుని అక్కడ ఉన్న చిన్న దాంతో తన యొక్క సంసారాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. అలా కొన్నేళ్ళు గడిచిపోయిన తర్వాత ఆ పెద్దవాడు చిన్నవాడు వస్తారనమాట. పెద్దవాడి దగ్గర మొయ్యలేని సంపాదన, రెండో వాడి దగ్గర లెక్కలేనంత సైన్యం. వాళ్ళిద్దరు అడుగుతారు వీడిని, సరే మేము ఇది తీసుకొచ్చాము, నువ్వేం చేసావు చెప్పు అంటారు. అప్పుడు అతను చెప్తాడన్నమాట, నా దగ్గర మీ దగ్గర మొయ్యలేనంత బలం, లెక్కలేనంత బలమైన సైన్యం ఉన్నారు, నా దగ్గర సంతృప్తి ఉంది అని. అవునండి, సంతృప్తికి మించిన బలం ఇంకొకటి లేదు. ఉన్న దాంట్లో మనం సంతృప్తిగా ఉంటేనే మన జీవనాన్ని మనం సర్దుబాటు చేసుకుంటూ మన బాధ్యతలు సక్రమంగా చేస్తూ ముందుకు పోగలం. ఓకేనా? ఇంకో రెండో కథ చెప్పనా? రెండో కథలో ఏమవుతుందంటే, ఒకసారి ఒక గురువు గారు వాళ్ళ శిష్యులతో వెళ్తూ ఉంటారనమాట. అలా వెళ్తూ ఉంటే ఒక చోట ఈ గురువు గారు చెప్తారు ఆ ఊర్లో వాళ్ళకి, ఏమని, ఈ ఊర్లో ఒక పన్నెండు సంవత్సరాలు వానలు పడవు అని. ఎప్పుడైతే గురువు గారు ఆ మాట చెప్తారో ఆ ఊర్లో వాళ్ళందరూ ఆల్రెడీ మీకు తెలుసు, పూర్వకాలం అందరూ టోటలీ డిపెండ్ ఆన్ మనకి పొలాలు అవి కదండి. ఆ పొలాలు అవి పండవు అని చెప్పేసి వదిలేసి ఇంకో చోటకి జీవనానికి కొని వెళ్తూ ఉంటారు. కానీ ఆ ఊర్లో ఒకే ఒకడు ఉంటాడనమాట. వాడు ఏం చేస్తాడు, పొలాన్ని తను దువ్వుతూ దున్నుతూ ఉంటాడు. ఆ టైంలో గురువుగారు అట్లా వెళ్తూ అడుగుతారనమాట, అందరూ వెళ్ళిపోతున్నారు కదా, నువ్వు ఒక్కడే ఉండి ఏం చేస్తావని. ఆయన చెప్తారు, పన్నెండు సంవత్సరాల తర్వాత వాన పడుతుందని కూర్చుంటే ఈ పన్నెండేళ్ళు శ్రమని నేను మర్చిపోతాను కదా, ఏ రోజు చేయవలసిన పని నేను ఆ రోజు చెయ్యాలి, లేకపోతే ఏమవుతుంది, సోమరితనం పెరిగిపోతుందని చెప్తారు. ఆ మాట విన్న మేఘాలు కూడా భయపడి, అమ్మో పన్నెండు సంవత్సరాలు మేము కొరువుకుండా ఉంటే మా పని మేము మర్చిపోతామని చెప్పేసి లాభం లేదు అని చెప్పేసి అవి ఏం చేస్తాయి, మేము కురవడానికే ముందుకు వస్తామని చెప్తాయి. ఇక్కడ ఏంటంటే సోమరితనం. సోమరితనం ఉందనుకోండి, అది ఎవరిలో అయినా సరే మన్ని అభివృద్ధిలోకి ముందుకు పోనివ్వదు. కాబట్టి సోమరితనాన్ని వదిలేయండి, రేపటి పని కూడా ఈరోజే చెయ్యండి. రెండో విషయం ఏంటంటే ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండండి. ఏదైనా సరే మాట మనసు నుంచి మాట్లాడండి, నాలుక చివరితో వద్దు. ఓకేనా? మరొక్కసారి అందరికీ, మహిళామణులందరికీ, ఒక్కరు కాదు ఇద్దరు కాదండి, ఇంట్లో ప్రతి ఇంట్లో అమ్మ, చెల్లి, అక్క, భార్య ఎవరిని తీసుకోండి, ఏదో రూపంలో వాళ్ళు మనకి ఎంతో చక్కగా ఓర్పుతో మగ మహారాజులు అందరికీ వాళ్ళ సేవలను అందిస్తున్నారు. కాబట్టి మరొక్కసారి వాళ్ళందరికీ నా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెప్పుకు తెలుపుకుంటూ మరొక్కసారి మిమ్మల్ని కలుస్తాను. ఉంటాను. ఓం శ్రీ నమః.